హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీలో రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరో శుభవార్త అయితే చెప్తుంది. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే కనుక రేషన్ షాపులకు సంబంధించి మరో కీలక నిర్ణయం తీసుకుంది. పౌర సరఫరాల వ్యవస్థలో మార్పులు చేసుకుంటూ వస్తుంది. ఇప్పటికే స్మార్ట్ రేషన్ కార్డులు జారీ చేయగా తాజాగా ఇప్పుడు రోజంతా రేషన్ సరఫరా చేసే కొత్త విధానం తీసుకురావాలంటూ నిర్ణయించారు. ఈ మేరకు రేషన్ షాపుల్ని మినీ మాల్స్గా మారుస్తున్నారు. ప్రస్తుతం రేషన్ దుకాణాల్లో నెలలో ఒకటి నుంచి పదిహేనో తారీఖు వరకు కూడా ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, అలాగే సాయంత్రం నాలుగు గంటల నుంచి మళ్ళీ ఎనిమిది గంటల వరకు కూడా బియ్యము, ఇతర వస్తువులు ఇస్తున్నారు. అయితే కొందరు డీలర్లు షాపులు సరిగా తెరవడం లేదు. ఒకవేళ తెరిచినా కరెక్ట్గా వాళ్ళు చెప్పిన ప్రభుత్వం చెప్పిన సమయానికి తెరవడం లేదు. దీనివల్ల కొంతమంది లబ్ధిదారులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అందుకే ఇక రోజంతా షాపులు ఓపెన్ చేసి సుమారు పన్నెండు గంటల పాటు షాపులు ఓపెన్ చేసి ఉంచుతారు. ఇది ప్రజలకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇక వెళ్ళి మీరు రేషన్ తీసుకోవచ్చు. అంతేకాకుండా రేషన్ షాపుల్ని మినీ మాల్స్గా మార్చబోతున్నారు. విషయం ఏంటని చూస్తే మినీ మాల్స్లో నిత్యావసర వస్తువులను సరఫరా చేసేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నారు. మినీ మాల్స్ కింద అయితే కనుక జాతీయ వ్యవసాయ కోఆపరేటివ్ సొసైటీ, గిరిజన్ కార్పొరేషన్ నుంచి నిత్యావసర వస్తువులను షాపులకు సరఫరా చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఈ వస్తువులను ప్రభుత్వం కొనుగోలు చేస్తుందా లేదా డీలర్లే కొనుగోలు చేసుకుంటారా అనేది అయితే ఇంకా క్లారిటీ రావాల్సింది. రేషన్ లబ్ధిదారులకు రాయితీ ఉంటుందా లేదా అనే దానిపై కూడా స్పష్టత రావాల్సింది. అంటే మార్కెట్ రేట్ల మీద పోలిస్తే ఇక్కడ ఇంకా తక్కువగా ఉంటాయా, ఒకవేళ ఇవి డీలర్లే కొనుక్కొని ఇస్తారా లేకపోతే గవర్నమెంట్ సప్లై చేస్తుందా అనేది అయితే ప్రస్తుతం చర్చలు జరుగుతున్నాయి. ఏపీ ప్రభుత్వం పైలట్ ప్రాజెక్టులో భాగంగా ఒక్కో నగరంలోనూ పదిహేను చొప్పున డెబ్బై ఐదు రేషన్ షాపులను అయితే అధికారులు ఎంపిక చేస్తున్నారు. అంటే ఒక్కో ఊర్లోనూ కూడా, అంటే కొంచెం పెద్ద నగరాల్లో పదిహేను షాపులు అయితే పెట్టబోతున్నారు. పైలట్ ప్రాజెక్టు సక్సెస్ అయితే అన్ని అన్ని ఊర్లలో కూడా ఇదైతే కనుక రావడం జరుగుతుంది. ఈ ప్రక్రియ ఈ వారంలోనే పూర్తవుతుందని చెప్తున్నారు. ప్రస్తుతం రేషన్ డీలర్లు రోజులో కొంత సమయం మాత్రమే షాపులో ఉంటూ మిగతా సమయంలో ఇతర పనులు చేసుకుంటూ ఉండేవారు. మినీ మాల్స్ విధానంలో ఇక వారు రోజంతా అక్కడే అందుబాటులో ఉంటారు. రేషన్ డీలర్లు నష్టపోకుండా ఉపాధి పొందేలాగా మినీ మాల్స్లో అన్ని రకాల నిత్యావసరాలు అందుబాటులో ఉంటాయి. ఏపీ ప్రభుత్వం రేషన్ షాప్ రోజంతా ఓపెన్ చేసి ఉంచడంతో పాటు మినీ మాల్స్గా మార్చాలన్న ఆలోచన ఏ మేరకు సక్సెస్ అవుతుందో చూడాలంటున్నారు. ఓవరాల్గా చూస్తే ఒక ఇంచుమించు ఒక కిరాణా షాపు, ఒక చిన్న మాల్ పెట్టుకున్నట్టు అన్ని రకాల నిత్యావసర వస్తువులు దొరికే మాల్ కింద అయితే మారుస్తారు. సో ఖచ్చితంగా రేషను మనం మీరు ఏ టైంలో వెళ్ళినా రేషన్ తీసుకోవచ్చు. అదేవిధంగా వాళ్ళకు కూడా బయట నుంచి ఏదైనా వ్యాపారం చేసుకునే విధానంగా కూడా ఈ సరుకులు అమ్ముడవడం వల్ల వాళ్ళకు కూడా వ్యాపారం జరిగే అవకాశం ఉంటుందని అయితే ప్లాన్ చేస్తున్నారు. చూడాలి మరి ఇది ఎంతవరకు సక్సెస్ అవుతాయి ఏంటనేది. ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.